Good evening sir. Sir, మీకోసం ఎవరో వచ్చి వెయిట్ చేస్తున్నారు.
Chinna, నువ్వా?
సార్, ఇదిగోండి సార్ సాక్షులు. సార్, అతను జైలు జట్టి. ఇట్రా ఇట్రా. సార్, ఇతను doctor Pandurangam. Come here come here. Sir, మీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రేపు వీళ్ళిద్దరిని కోర్టులో ప్రజెంట్ చేయాలి సార్. కానీ మమ్మల్ని అందరినీ వాళ్ళు చంపడానికి ట్రై చేస్తే సమో ఎలాగోలా తప్పించుకుని తీసుకొచ్చాను సార్. సార్, నిజం చెప్పండి.
మినిస్టర్ గారు అబ్బాయిని ఆ రాత్రి జైలు నుంచి టూ అవర్స్ నేనే బయటికి పంపించాను సార్. మినిస్టర్ గారికి భయపడి నేను తప్పు చేశాను సార్.
అవును సార్, నేను కూడా తప్పు చేశాను సార్. రామచంద్రయ్య గారికి పిచ్చి లేదు సార్, నిజం.
వన్ థింగ్, అంతవరకు అప్పారావు మంత్రిగా కొనసాగటం నైతిక విలువల్ని దిగజార్చడం అవుతుందేమో. ముఖ్యమంత్రిగా మీరు ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవటం మంచిది.
Hello,
what?
ఏమిటి, ఏం జరిగింది? What happened?
Please.
Sir, is it true governor is kidnap? Governor గారిని కిడ్నాప్ చేశారు.
ఎవరు చేశారు? ఎందుకు చేశారు?
How is it possible? అంత సెక్యూరిటీ ఉండగా గవర్నర్ గారిని కిడ్నాప్ చేయటం ఏంటి? అసలు ఎలా జరిగింది?
అదే ప్రాబ్లం సార్. గవర్నర్ గారు సొంత వ్యవహారాల మీద వెళ్ళేటప్పుడు సెక్యూరిటీ వద్దంటారు. అయినప్పటికీ ఆయనకి తెలియకుండా కొంత సెక్యూరిటీ పంపించాం. ఆయన అన్నగారి మనవడు అన్నప్రాసన కోసం వెళ్లారు. ఆ మహోత్సవం జరుగుతుండగా హోమం చేస్తున్న పురోహితులే స్టెన్ గన్స్తో బెదిరించి ఆయన కస్టడీలోకి తీసుకున్నారు.
అవును, ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా వచ్చింది?
తెలియదు సార్, ఫోన్ వచ్చింది. చెంచలరావు అనే ఒక జర్నలిస్టు ద్వారా పూర్తి వివరాలు పంపిస్తున్నామని చెప్పారు. బహుశా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వాళ్ళు ఇక్కడ చేరుకుంటారు.
చెప్పు, వాళ్ళు అడిగిన డిమాండ్లు తీర్చండి, లేకపోతే నా ప్రాణాలకి ముప్పు, దయచేసి నన్ను విడిపించండి అని ఈ టేప్ రికార్డర్లో చెప్పు. చెప్పు చెప్పు చెప్పు.
నీకే చెప్పేది, చెప్పమంటే చూస్తావే, చెప్పరా.
చెప్పరా.
చెప్పను. న్యాయం ధర్మం కాపాడడానికి నా ప్రాణాలైనా త్యాగం చేస్తాను గాని దేశాన్ని మీలాంటి సంఘ విద్రోహుల చేతికి అప్పగించను.
ఆపండి, నోరు మూయండి, ఆయనకి సౌండ్ పడదు.
మిస్టర్ చెంచలరావు గారు, గవర్నర్ గారిని ఎవరు కిడ్నాప్ చేశారు?
ఆయన నోరు విప్పితే భూగోళం మూడు సార్లు భూగోళం బద్దలవుతుంది.
కిడ్నాప్ చేసింది లోకల్ వాళ్ళ ఫారెన్ వాళ్ళ?
ఆయన నోరు తెరిస్తే ఆకాశం కుప్పకూలి కింద పడిపోతుంది. మూడు సార్లు కాదు, ఒక్కసారి.
మీకు ఇందులో ఏమైనా కమిషన్ ఉందా?
పిచ్చి ప్రశ్నలు వేస్తే ఆయన మిషన్ గద్దు కాల్చి పారేస్తారు.
మీకు గన్ లైసెన్స్ ఉందా?
లైసెన్స్ ఉంది, గన్ లేదు. ఓ ఇంటర్వ్యూ ముగిసింది, దారివ్వండి. Security, side please, side please.
ఇప్పుడు చెప్పండి, ఎవరు కిడ్నాప్ చేశారు, ఎలా కిడ్నాప్ చేశారు, ఎక్కడ దాచారు, ఈ విషయాలన్నీ మీకెలా తెలిసాయి?
ఆపండి. ఫోటోగ్రాఫర్లు, జర్నలిస్టులు అవుట్, అవుట్, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి.
ఇప్పుడు చెప్పండి.
ఆపండి. అందరూ చొక్కాలు తీసేసి రండి. కోట్లు వేసుకున్న వాళ్ళంతా అవుట్. మీరు కూడా ప్లీజ్, మీరు కూడా, మీరు ఇదిగో ఆ తుపాకులు తీసుకొచ్చి కాల్ చేయండి. ఆ తుపాకుల వాళ్ళంతా బయటికి వెళ్ళిపోండి. Communication gap.
ఇప్పుడు చెప్పండి, ఎవరు కిడ్నాప్ చేశారు?
ఆపండి. అందరూ కండవాలేసుకుని ఏదో ఒకటి మాట్లాడండి. కండవాలేసుకున్న వాళ్ళంతా అవుట్, అందరూ వెళ్ళిపోండి. అవుట్, ఆల్ కండవాస్ అవుట్. పమిటలు వేసుకున్న వాళ్ళు కూడా అవుట్. బయలుదేరండి, బయలుదేరండి.
ఇప్పుడు చెప్పండి, ఎవరు కిడ్నాప్ చేశారు, ఎలా కిడ్నాప్ చేశారు, ఎక్కడ దాచారు, ఈ విషయాలన్నీ మీకెలా తెలిసాయి?
బాబాయ్ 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 చెప్పేస్తారు బాబా. ఎత్తుకుపోయింది ఎవరో కాదండి, మన మినిస్టర్ అప్పారావు గారు కొడుకులేనండి.
ఏమిటి, మినిస్టర్ అప్పారావు కొడుకులా?
అవునండి.
ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీ ద్వారా ఎందుకు పంపించారు?
అదంతా పెద్ద కాశీ మజిలీ కథలండి. నేను మా ఇలేకలందరం కలిసి ఫారెస్ట్ లో గిరిజనుల మీద స్టోరీ తయారు చేద్దామని వెళ్ళామండి.
బలైపోయామండి. మా ఆర్డర్ రిపోర్టర్లందరినీ అక్కడ ఆపేసి మా చేత ఇన్ఫర్మేషన్ ఇచ్చి పంపించారండి. మాతో కొన్ని డిమాండ్స్ కూడా పంపించారండి.
ఏమిటా డిమాండ్స్?
నువ్వు నోరు బాబాయ్, నీ ఏడు బాపే అంటే ఇప్పుడు అక్కడ పెట్టు.
ముందా టేప్ రికార్డ్ అక్కడ పెట్టు. చిన్న, నీకో విషయం చెప్పాలి. మన గవర్నర్ గారిని కిడ్నాప్ చేశారు.
సార్? ఏంటి సార్, గవర్నర్ గారిని? మన గవర్నర్ గారిని ఎవరు సార్?
కిడ్నాప్ చేశారు.
ఎవరు?
చెప్తాను చెప్తాను. ఇప్పుడు మన గవర్నర్ గారి లైఫ్ ప్రతి నిమిషం డేంజరస్ గానే ఉంది.
ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు సార్?
చెప్తాను చెప్తాను. వాళ్ళు కొన్ని డిమాండ్స్ అడిగారు.
ఏమిటి సార్ అవి?
ముఖ్యమంత్రి గారు కేబినెట్ నిర్ణయం ప్రకారం ఆ డిమాండ్స్ ఏవి కూడా ఒప్పుకోకూడదనుకుంటున్నాం.
సార్ సార్ ఆ డిమాండ్స్ ఒప్పుకోకపోతే గవర్నర్ గారిని చంపేస్తారు సార్.
అవును, ఎగ్జాక్ట్లీ, చంపేస్తారు. తప్పదు తప్పదు. ఒకరి ప్రాణం పోతుందని ఒక బ్లాక్ మెయిలర్ డిమాండ్స్ కు లొంగితే ఇక చట్టం ఎందుకు, రాజ్యాంగం ఎందుకు?
అలాగని చెప్పి అంత గొప్ప వ్యక్తిని పోగొట్టుకుంటామా సార్? సార్, గవర్నర్ అంటే ఒక రబ్బర్ స్టాంప్ అనుకున్నాను సార్ నేను. కాదు సార్, గవర్నర్కి ఇన్ని అధికారాలు ఉంటాయని, ఎవరో దారిన పోయే నా బొట్టు కుర్రాడి గురించి ఆలోచించి నాకు న్యాయం జరగాలని ప్రయత్నిస్తారని నేను ఊహించలేదు సార్. అటువంటి గవర్నర్ కావాలి సార్ మనకి. సార్, మన గవర్నర్కి అన్యాయం జరిగితే ఈ జాతికి అన్యాయం జరిగినట్టు. He is the national property.
Yes, exactly, you're right, you're right. President, governor, chief justice వీళ్ళందరూ నేషనల్ ప్రాపర్టీస్. అలాగే సైంటిస్టులు, మేధావులు కూడా నేషనల్ ప్రాపర్టీస్. అటువంటి జాతీయ సంపదను మనం కాపాడుకోవాలి.
అందుకే సార్ మనం ఆ డిమాండ్స్ ఒప్పుకుని తీరాలి.
ఒప్పుకోమంటావా?
అవును సార్.
దానికి నీ సహాయం కావాలి. చేస్తావా?
చెప్పండి సార్, మీరేం చేయమన్నా చేస్తాను.
ఇప్పుడు నువ్వు తీసుకొచ్చిన సాక్షులిద్దరినీ వదిలేయాలి. మంత్రి అప్పారావు గారిని నిర్దోషిగా విడుదల చేయాలి. అతనికి ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పి మళ్లీ రెవెన్యూ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించాలి. గవర్నర్ కిడ్నాప్కు బాధ్యుణ్ణి నేనేనని నువ్వు కోర్టులో ఒప్పుకోవాలి. నీకు నక్సలైట్స్తో సంబంధం ఉందని నువ్వు కోర్టులో శిక్షకు సిద్ధపడాలి. చూసావా, ఇప్పటి వరకు ఎంత ఎక్సైట్ అయిపోయావో ఇప్పుడంత షాక్ అయిపోయావు. సార్, ఇది న్యాయమా అని నువ్వు మమ్మల్ని అడిగితే మా దగ్గర సమాధానం లేదు. అందుకే అందుకే ఈ డిమాండ్స్ని మేము ఒప్పుకోవటం లేదు.
నో సార్, ఈ డిమాండ్స్ మీరు ఒప్పుకుని తీరాలి.
చిన్న,
సార్, మా నాన్నగారు నాకు మాత్రమే నాన్నగారు, కానీ మన గవర్నర్ గారు మన రాష్ట్రానికే నాన్నగారు. He is father of the state. ఆయన్ని రక్షించడం కోసం నేను దేనికైనా సిద్ధమే.
Thank you Chinna, thank you very much. నీలాంటి వాడు ఊరికొక్కడుంటే చాలు, భరతమాత గర్వంగా తలెత్తుకుంటుంది. చిన్న, నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి పారిపో. నీ వెనక పోలీసులు పడతారు. ఈ విషయం నీకు నాకు తప్ప మరెవ్వరికీ తెలియకూడదు. Come on, quick.
చెప్పరా, చెప్పు. గవర్నర్ ఎందుకు కిడ్నాప్ చేశావరా? ఎక్కడ దాచావో చెప్పు, చెప్పు. నీ చేత ఎలా నిజం చెప్పించాలో నాకు బాగా తెలుసురా. చెప్పు, చెప్పరా, చెప్ప, చెప్పరా, చెప్ప, చెప్పు, చెప్ప, చెప్పరా, చెప్ప, చెప్పరా, చెప్ప.
సార్, అర్జెంటుగా మిమ్మల్ని డీజీపీ గారు రమ్మంటున్నారు.
పద.